Andhra Pradesh deputy C M Pawan Kalyan ఇటీవల ఇండైరెక్ట్ గా పుష్ప చిత్రం పైన కౌంటర్లు వేసిన సంగతి తెలిసిందే. ఒకప్పుడు అడవుల్ని రక్షించే పాత్రలలో హీరోలు నటించేవారు, కానీ ఇప్పుడు అడవుల్ని నరకేసి స్మగ్లింగ్ చేసే క్యారెక్టర్లలోనే నటిస్తున్నారు అంటూ పవన్ కళ్యాణ్ అయితే అన్నారు. ఇక ఈ కామెంట్లతో అల్లు వర్సెస్ మెగా ఫ్యాన్స్ ఏ రేంజ్ లో సోషల్ మీడియాలో కొట్టుకున్నారో అందరు కూడా చూసారు. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ కామెంట్ల పైన పుష్ప నిర్మాత రియాక్ట్ అయ్యారు. మైత్రి మూవీ మేకర్ సంస్థ నిర్మాతల్లో ఒకరైన రవిశంకర్ తాజాగా మత్తు వదలరా టూ టీజర్ లాంచ్ ఈవెంట్ లో పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా పవన్ పుష్ప కామెంట్ల పైన మీడియా ప్రశ్నించగా ఆయన సమాధానం ఇచ్చారని చెప్పాలి. కళ్యాణ్ గారు ఆ సందర్భంలో మాట్లాడారు, కానీ మనమే ఆ కామెంట్లను దీనికని దానికని అనుకుంటున్నామని చెప్పారు. అసలు ఆయన స్థాయి వేరండి. ఆయన ఇచ్చిన సినిమా బ్యాక్గ్రౌండ్ ను ఆయనే తక్కువ చేయాలని ఎప్పుడు కూడా అనుకోరు. అదేదో ఫ్లోలో అలా వచ్చింది అంతే. దీనిని దానికని మనం అనుకుంటున్నాము అంతే. అందుకే ఆయన అలాగా అన్నారు అనుకుంటున్నాము, కానీ ఆయన అన్నది పుష్ప గురించి మాత్రం కాదు అంటూ రవిశంకర్ అయితే అన్నారు. ఇక pushpa two రిలీజ్ మళ్ళీ వాయిదా పడుతుందని వస్తున్న వార్తలను కూడా ఆయన ఖండించారు. సినిమా డిసెంబర్ ఆరున రిలీజ్ అవుతుంది అని ఒకరోజు ముందు పక్కా ప్రీమియర్స్ కూడా ఉంటాయన్నారు. ఇక పుష్ప టూని ఈ డిసెంబర్ ఆరున విడుదల చేస్తున్నాము, అందులో ఎలాంటి డౌట్ కూడా లేదు. రిలీజ్ పైన ఎన్నో రూమర్లు కూడా వస్తున్నాయి, అవన్నీ మేము కూడా చూస్తున్నాము. కానీ ఎట్టి పరిస్థితుల్లో అయినా డిసెంబర్ ఆరునే సినిమాను రిలీజ్ చేస్తాము. షూటింగ్ చాలా సాఫీగా సాగుతుంది. ఇక ఈ సెప్టెంబర్ రెండున ఫస్ట్ హాఫ్ ఎడిటింగ్ కి ఇచ్చేస్తున్నారు. ఇక అది జరుగుతుండగానే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా జరుగుతుంది. ఇక సెకండ్ హాఫ్ కూడా అక్టోబర్ ఆరో తేదీ కల్లా ఇచ్చే అవకాశం ఉంది. ఇక ఇది కూడా పూర్తి చేసి కంఫర్టబుల్ గా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు ఫైనల్ కాపీ ఇచ్చేసి వరల్డ్ వైడ్ గా పంపించాలని ప్లాన్ చేస్తున్నాము. నవంబర్ ఇరవై ఐదున సెన్సార్ బోర్డ్ కి కూడా ఇచ్చేస్తాము అంటూ రవిశంకర్ అయితే అన్నారు. అంతేకాదు, ఈ వినాయక చవితికి పుష్ప టూ నుంచి అప్డేట్స్ ఏమీ లేవని, కానీ సెప్టెంబర్ అక్టోబర్ లో పాటలు రిలీజ్ చేస్తామని, పుష్ప టూ కి సంబంధించి ఇంకా రెండు పాటలు బ్యాలెన్స్ ఉన్నాయన్నారు.